వధువు తల్లిదండ్రులు వరుడికి, వరుడి కుటుంబానికి తమ కుమార్తెను అప్పగించే ఘట్టం ఇది. అష్టావర్ష భవేత్ కన్యా పుత్రవత్ పాలిత మయా ఇదానీం తవ దాస్యామి దత్త స్నేహేన పాలయ అంటూ కన్యాదాత కన్యను వరుడి కుటుంబానికి అప్పగిస్తారు. అంటే పుత్రుడితో సమానంగా పెంచిన నా యొక్క ఈ కన్యను ఆమెను ప్రేమాభిమానాలతో కాపాడు అని ఆ మంత్రం యొక్క అర్థం, పరమార్థం. వరుడు వధువును మిత్రుడిగా, ప్రియుడిగా, భర్తగా పాలించి, బుజ్జగించి, లాలించి ప్రేమించాలని వరుడిని కోరుతారు. అదే మంత్రం చదువుతూ వరుడి యొక్క తోబుట్టువుకు కూడా వధువుని అప్పగిస్తారు. నెక్స్ట్ వాళ్ళ చిన్నత్తగారు, మామగారు. ఇలా వరుడు కుటుంబంలోని వారందరికీ వధువును అప్పచెప్పి మా ఇంటి బిడ్డను మీ ఇంటి బిడ్డగా ఆదరించి ప్రేమగా చూసుకోవాలని చెప్తారు.
అట్లా తినాలి.
ఓం వస్త్రాణి
వెనక్కి రండి.
సంవత్సరాణి వసావసాదీలో నక్షత్రమంత సర్గా ఆవాజమృతేన మిత్రావరుణా
కొడుతుందా మంచిగా? తీరానే.
సమానం భవతి శతాయ పురుషస్య
ఆయుష్యేంద్రియ ప్రతిష్టతి.
ప్రతిష్టతి.